So there is a myth, ఏమనాలో తెలీదు. చాలా మంది ఆ, ఇక్కడ యాక్టర్స్ సో కన్నడ వాళ్ళే తీసుకుంటారని చెప్పి మీ మీద యాంగ్రీగా ఉన్నట్లుగా కూడా వినిపిస్తూ ఉంటాయి. సో ఎంతవరకు వాస్తవం అది?
లేదు, అది నాకెప్పుడూ
లేదు లేదు.
లేదా?
ఆహా!
అనిపించలేదు.
నాకు
<laughs>
నాకు ఒకటేమనిపించిందంటే తెలుగు ఆడియన్స్ కానీ తెలుగు ప్రజలు they are very welcoming.
అనిపించలేదు.
Yeah.
Yeah!
వచ్చిన వాళ్ళందరినీ welcome చేస్తారు. అండ్ ఏదైనా మీకు టాలెంట్ కానీ మీరు ఏదైనా మంచిగా పర్ఫామ్ చేస్తుంటే మిమ్మల్ని ఇంకా పైకి పంపించడానికి ట్రై చేస్తారే తప్ప ఎప్పుడు మిమ్మల్ని కింద లాగడానికి ట్రై చేయరు.
ఇంకా
యాహ్!
సూపర్.
ఇది తెలుగు ఆడియన్సే కాదు, తెలుగు కోస్టర్స్ కూడా అలానే
ట్రూ.
ఆర్టిస్ట్ కూడా.
ఉన్నారు.
యాహ్! యాహ్!
మాతో మా అమ్మ యాక్ట్ చేస్తారు, కరుణ ఊర్మిళ క్యారెక్టర్ చేస్తుంది.
ఆ!
అవును.
అండ్ మా బ్రదర్స్ చాలా మంది ఉన్నారు, సాయి కిరణ్ కానీ, కరుణాకర్, కొండారెడ్డి, చాలా మంది నా ఏజ్ గ్రూప్ వాళ్ళే నా సీరియల్లో ఉన్నారు. బట్ వాళ్ళు ఎప్పుడు నీకెందుకు ఈ రోల్ వచ్చింది, నాకెందుకు రాలేదు అని ఒక్కసారి మాట్లాడింది లేదు.
ఆ! Yeah! Very true.
Good good.
They are like bro మనం ఇలా చేస్తే ఇంకా బాగుంటుందా, ఇలా చేద్దామా, ఇది చేద్దామా అనే మాట్లాడతారు తప్ప ఎప్పుడు రే వీడు వేరే ఊడో ఊరోడ్రా అని ఎప్పుడు మాట్లాడలేదు.
ఆ! ఆ! అలా
అండ్ అది నేను ఎప్పుడూ ఒప్పుకోను కూడా.
That is super actually.
yeah
People are welcoming you means then so nothing matters అనమాట. అదే ప్రాబ్లమ్ ఏమి ఉండదు. సో చెప్పండి ఆ, ద- ఆ, పవన్ గారు, సో మీ యొక్క సీరియల్ వైల్ యాక్టింగ్ ఎలా ఎంజాయ్ చేస్తారు రోల్ని, and you know what kind of preparation you use to do?
Yeah నా ప్రిపరేషన్ గురించి ఈమె ఎక్కువ చెప్తుంది అనుకుంటాను నేను.
<laughs> అవునా?
నా నేను నేనేం చేస్తా జనరల్గా, నా ప్రిపరేషన్ ఎలా ఉంటుంది?
అసలేం ప్రిపరేషన్ ఉండదు. నవ్వుతూ ఉంటాడు.
Yeah so acting first project చేసేటప్పుడు నాకు అది ఒక ప్రొఫెషన్ లాగా, అండ్ రే ఇది చాలా ఇబ్బందిగా ఉందిరా, లైక్ ఈ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలా, ఇంత ఏడవాలా, ఇంత నవ్వాలా, ఏం చేస్తే కూడా ఒక స్టెప్ ఎక్కువ చేయాలి అన్నట్టు అనిపించేది.
Hmm. Hmm. Hmm.
బట్ ఇప్పుడేమైందంటే ఇప్పుడు అదొక స్మూత్ ఫ్లో లాగా వచ్చేసి అంత పెద్దగా పట్టించుకోము దాన్ని.
Hmm.
It is just natural.
So you are habituated to it and you know.
Yeah అది ఒక కమిట్మెంట్, రోల్లో ఒక కమిట్మెంట్ లాగా అనొచ్చు, లేదంటే యాజ్ అన్ ఆర్టిస్ట్గా you start feeling అనొచ్చు. ఆ స్టోరీలో నాకు వచ్చి వైదేహి ఏడుస్తుంటదంటే ఆటోమేటిక్గా మా నాకు ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది, ఓ Okay ఆమె
ఆ! Yeah!
అవునా?
ఏడుస్తుంది.
He'll get into character very easily.
అవును.
Like ఇప్పుడు జోక్ చేస్తూ ఉంటాడు. యాక్షన్ అనగానే he'll he is very natural. Like అదొకటి and spontaneous yes.
That is the nature of an actor.
Yeah!
Yeah like I'm very comfortable. ఇప్పుడు యాక్ట్ చేసేటప్పుడు నాకు పెద్దగా లైక్ నాకు లాంగ్వేజ్ తెలియకపోతే కూడా నాకు పెద్దగా ఏం లైక్ అనిపించదు. అదే అంద ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉండదు. అరే నాకు లాంగ్వేజ్ రాదు, ఇంతమంది ముందు నేను ఈ డైలాగ్ చెప్పాలి, అదేం ఉండదు.
అసలు తెలుగు వచ్చేసింది కదా మీకు, చాలా ఫాస్ట్ గా మీరు గ్రాస్ప్ చేసుకున్నారు కదా, how come?
పర్లేదు. Two and half years Vaidehi Parinayam
<giggles>
<laughs>
Zee తెలుగులో అన్ని ఈవెంట్స్, అన్ని స్టేజ్ ఫంక్షన్స్, అంతమంది ఆడియన్స్ అందరినీ చూస్తూ, అండ్ హైదరాబాద్ లైక్ తెలుగులో నేను, తెలంగాణలో నేను ఒకటి ఎక్సెప్ట్ ఏం చేస్తా అంటే, మీరు ఏ లాంగ్వేజ్లో మాట్లాడితే కూడా వాళ్ళు రిటర్న్ మీతో మాట్లాడతారు.
అవును.
మీరు ఏ లాంగ్వేజ్లో అయినా, హిందీలో మాట్లాడితే కూడా హిందీలో మీతో మాట్లాడతారు.
హ్మ్.
బట్ మీరు తెలుగులో మాట్లాడితే మీకు వాళ్ళు ఇచ్చే మర్యాదే వేరేది
కన్నడ.
వేరు డిఫరెంట్.
ఉంటుంది.
అవును.
నేను తెలుగులో అన్న నాకు ఆకలేస్తుంది అంటే వాళ్ళు ఇంటి నుంచి కావాలంటే తీసుకొచ్చి పెడతారు.
హ్మ్.
నేను వెళ్ళి ఆ భయా మేరకు ఖానా ఖానా స్ట్రైట్ జాకే లెఫ్ట్ లో అని ఇలా రియాక్షన్స్ ఉంటది.
భూక్ లగ్ రహే. ఏ, అవును.
సో మమ్మల్ని స్వీకరించేది చాలా మంచిగా చేస్తారు కాబట్టి లాంగ్వేజ్ నేర్చుకునేది మాకు పెద్ద ఇబ్బందిగా ఎప్పుడూ అనిపించలేదు.
Super and so sweet of you. Like ఇద్దరు కూడా చాలా చక్కగా మాట్లాడుతున్నారు తెలుగు అయితే. And how do you enjoy in the sets అన్నమాట?
ఎంజాయ్ ఇన్ the sets.
Hmm. ఏదైనా బెస్ట్ మెమరీస్?
చాలా ఉన్నాయి యాక్చువల్గా.
అవును.
ప్రతిరోజు ఒక కొత్త మెమరీతో వస్తాం బయటికి.
యాహ్!
ఓకే.
ఎందుకంటే లైక్ మా మీకు అందరికీ చూ చూసే వాళ్ళకి అందరికీ అనిపించవచ్చు, ఏ ఏంట్రా ఈ సీరియల్లో విలన్ కి కరెంట్ షాక్ కొడుతుంది, వాడేంట్రా ఇలా ఊపుతున్నాడు, ఇంత షివర్ అవుతున్నాడు, అది ఇది అని అందరు నవ్వొచ్చు అక్కడ. బట్ ఇక్కడ చేసేటప్పుడు మనం అయితే ఘోరంగా నవ్వుతాం, ఎందుకంటే మనం అందరూ ఫ్రెండ్సా.
<laughs> అవునవును.
ఓకే.
సడన్ గా ఈమె షాక్ వచ్చింది, ఈమె గట్టిగా ఊపుతుంటే మనం అందరూ ఏంట్రా ఇది ఇలా చేస్తుంది అని నవ్వడం. So it's a very funny thing. And story కూడా చాలా మంచిగా కామెడీ ట్రాక్ తో పాటు ఆ, వెళ్తుంది కదా.
okay.
సో లైక్ మాకు అక్కడ బాధను ఉంటది స్టోరీలో,
హ్మ్.
ఆ!
స్టోరీలో ఫన్ ఆస్పెక్ట్ ఉంటది, and
ఫన్ ఆ! యాహ్!
అవును.
we enjoy both.
Okay. Actually Vaidehi గారి క్యారెక్టర్ ఏడుస్తూ ఉంటారు ఎప్పుడు కూడాను. సో క్యారెక్టర్ పరంగా సో తనను చూసినప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
ఇదేదో పొద్దున్న నుంచి నన్ను ఏడ్పించడానికి ఫిక్స్ అయింది, నాకు ఘోరంగా టార్చర్ ఇస్తుంది పొద్దున్న నుంచి నా వెనకాలే తిరుగుతూ.
ఆ! ఓకే.
సో ఇది ఏడ్చే రకం కాదు, ఇది ఏడిపించే రకం.
ఓకే.
బట్ కొద్దిగా మోమాటు ఉంటది కొత్త వాళ్ళు ఉన్నారంటే, అది వాళ్ళతో ఆ మోమాటు పోయిన తర్వాత ఇంకా లిమిట్ ఉండదు, నెక్స్ట్ లెవెల్ దాకా తీసుకెళ్ళి ఘోరంగా ఫన్ చేయడం అంతే.
అవునా? హ్మ్. ఓకే.
It's good.
Super. So ma'am, me projects ఇక్కడ ఇది ఒకటే చేస్తున్నారా, ఇంకేమైనా చేస్తున్నారా?
ఇక్కడ ఇదొక్కటే చేస్తున్నా.
సో నెక్స్ట్ అంటే వేరే కన్నడలో కూడా ఏమైనా ప్యారలల్గా చేస్తున్నారా?
యెస్. ఆ! కన్నడలో ఒకటి చేస్తున్నా. ఆ! ఆ!
ప్యారలల్గా చేస్తున్నారా?
ఆ!
సో ఫైన్.
ప్యారలల్‌గా చేస్తున్నా.
షేర్ అంటే ఆ, కన్నడ ఎలా ఉంది, తెలుగు ఎలా ఉంది, రెండిట్లో కంపారిజన్ చెప్పమంటే ఏమని చెప్తారు?
కంపారిజన్ యాక్చువల్‌గా నేను చేయలేను.
<laughs>
ఎందుకంటే రెండు ఆహ్, it has given me life and నా ప్యాషన్ ఇది.
ఓకే. హ్మ్.
So I am enjoying both.
హ్మ్.
Actually ఈ క్వశ్చన్ మమ్మల్ని చాలా మంది అడిగారు, బట్
హ్మ్.
అవును.
దీనికి సమాధానం ఏంటంటే, ఆ లేదు, దీనికి సమాధానం ఏమంటే ఏంటంటే అక్కడ ఎలా ఉంది ఇక్కడ ఎలా ఉంది అని, మాకు మనం మాట్లాడే లాంగ్వేజ్ తప్ప ఇంకేం డిఫరెన్స్
మీరు ఆల్రెడీ చెప్పేశారు ఇందాక. ఆ! హ్మ్.
ఇంకేం డిఫరెన్స్?
ఉండదు.
ఆ! అవును. Shooting is shooting like yeah!
oh!
మా మనం మన క్యారెక్టర్ మన క్యారెక్టర్ మనం చేస్తాం.
అంతే. యాహ్!
హ్మ్.
నేను దాన్ని వేరే సౌండ్ తో ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇక్కడ, ఇక్కడ వేరే సౌండ్ తో.
ఆ!
So like as an artist we feel comfortable.
Yeah!
Super. ఫ్యూచర్లో మీరు మూవీస్లో యాక్ట్ చేసే సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయా?
Definitely very interested, try చేస్తున్నా, mostly this year or next year.
హ్మ్. హ్మ్. హ్మ్.
So hopefully చూద్దాం.
<laughs> మీరు మ్యామ్?
ఆ! నాకు కూడా ఉంది.
Hmm.
Like before twenty twenty five I have to do a movie అని ఉంది.
ఏముంది?
ఓకే.
Before twenty twenty five I
So he's laughing at you, I
to do. వాడు ఎప్పుడు అంతే.
అంతేనా?
యా, లైక్ ఇలా ఏదైనా తేడాగా అంటే నేను అడుగుతా కూడా ఉంది అంట.
అంతే అంతే. కాదు, నేను అనేది ఆశ ఉంది నాకు కూడా.
ఆ వర్డ్ రాలేదు బయటికి.
Yeah yeah so twenty twenty five లోపు ఒక రెండు మూవీ చేయాలని ఉంది నాకు.
దేవాంశ్ గారు, ఆ, మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి through out the serial? Me director, producer?
I think yeah no I think it is my sister. మా అక్క వచ్చి నాకు పెద్ద క్రిటిక్ అనమాట.
Okay.
నేను ఫస్ట్ సీరియల్ ఎప్పుడు without like knowledge of acting ఎప్పుడు కన్నడలో ఫస్ట్ సీరియల్ చేశాను. అప్పటి నుంచి బాగాలేదు, ఇది బాగాలేదు, నీ స్టైలింగ్ బాగాలేదు, నువ్వు ఇది చేస్తున్నావు అది చేస్తున్నావు అని ఘోరంగా ఓన్లీ డిస్క్రిమినేటే చేసేది.
Siblings are always like that only.
బా Yeah yeah but
<laughs>
<laughs> And
ఏంటంటే ఆమె చెప్పిన మాటలు వింటూ నేను చాలా గ్రో అయ్యా. అండ్ ఆమె చెప్పేది నేను ఫాలో చేస్తుంటే నాకు బయట నుంచి అంతే పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చేది స్టార్ట్ అయింది.
super,
So I think she the best critic. And నేను Vaidehi Parinayam చేసేటప్పుడు ఫస్ట్ ఎపిసోడ్ చూసి ఈమె అన్నింది, రే నువ్వు నేర్చుకున్నావు వెళ్ళరా, ఇది డెఫినెట్గా హిట్ అవుతుంది వెళ్ళరా అని అన్నింది. అండ్ లక్కీలీ ఈ ఎపిసోడ్ బయటకు వచ్చే లోపు మనం సిక్స్ హండ్రెడ్ ఎపిసోడ్స్ కంప్లీట్ చేసాం, almost two and half years.
Yeah,
amazing,
So that's a very big milestone నాకు.
congratulations for that.
Thank you, thank you so much.
Ma'am, మీరు వైదేహి గారు, ఆ, మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి ఈ సీరియల్కి సంబంధించి?
ఈ సీరియల్కి సంబంధించి యాక్చువల్గా నేను ఫస్ట్ అదే నేను
Hmm.
మీ హీరో బాగున్నాడు అన్నారు కదా.
చెప్పినట్టు <laughs> ఇక్కడికి వచ్చినప్పుడు అదే రీప్లేస్మెంట్ అన్నాను కదా.
<laughs>
So I prepared a lot for this character వచ్చాక ముందు, బట్ వచ్చాక
Hmm, hmm. యూజువల్గా you should have lot of guts. ఎందుకంటే ఆ, తన యుక్తా గారిని రీప్లేస్ చేసినప్పుడు జనాలు కూడా ఈజీగా కనెక్ట్ అవ్వలేరు. సో మేబీ యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, ఆ ఫియర్ ఉంటుంది.
కనెక్ట్ అవ్వలేరు, చేయలేకపోవచ్చు.
మరి ఎలా హ్యాండిల్ చేశారు టీం అంతా కూడాను?
చాలా యాక్చువల్గా వాళ్ళు చాలా నేర్చారు. అండ్ దానికి ముందు అయితే నేను మొత్తం almost all episodes I saw. నేను హోంవర్క్ చేసుకునే వచ్చాను చాలా.
గుడ్ గుడ్.
సో ఇక్కడికి వచ్చాక ఎలా వస్తుందో ఏంటో అని. బట్ my revealing episode ఉంది, అది నిన్న కూడా నేను ఊరికే లైక్ చూ చూడాలి అని చూశాను. నాకు చాలా నచ్చింది. అంటే ఆ ఫీలు అది నాకు అది డైరెక్టర్ గారు కూడా బాగా వచ్చింది అన్నారు. సో డైరెక్టర్ ఏదైనా అంటే that is the best compliment, because he is the captain of the ship.
అవును, ఆబ్వియస్గా True.
So వాళ్ళకి నచ్చితే ఓకే, మనం ఏదో I'm giving something best అలా ఉంటుంది. అండ్ ఈవెన్ ఆడియన్స్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
అవును.
And I got phone calls that your chara it it came out very well, your introduction was very nice. చాలా మంది కాల్ చేసి చెప్పారు. So I felt very nice.